అడుగుతున్నవారు రమేష్, మాది కర్నూలు. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నానన్న. నేను మీ ప్రసంగాలు మరియు వంశీ అన్న ప్రసంగాలు వింటున్నాను. కానీ ఈ మధ్యలో బ్రెన్హామ్ అనుసరించే బోధ బోధించే వాళ్ళు ప్రసంగాలు విన్నాను మరియు వాళ్ళతో కొన్ని రోజులు సహవాసం చేశాను. తర్వాత కొంతమంది చెప్పారు వారు బోధించే ప్రసంగాలు సరైనవి కాదు అని, ప్రజలకు బ్రెన్హామ్ భక్తులుగా మారుస్తారని, అబద్ధాలు చెప్తారు అని, మోసగిస్తారు అని విన్నాను. నేను కూడా కొన్ని చూశాను. వాళ్ళతో కూడా ఉండి వాళ్ళు బ్రెన్హామ్ ఫోటో పెట్టుకుని ఆరాధిస్తున్నారు. కానీ నేను కొద్ది రోజులు వారి ప్రసంగాలు మరియు వారు చూపించిన ప్రేమ మరియు వారితో సహవాసం చేశాను. నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయన్న, మీరు ఖచ్చితంగా చెప్తారు అని ఆశిస్తున్నాను. వారు చెబుతున్న బ్రెన్హామ్ మనం ఇప్పుడు అనుసరించాలి అని, బ్రెన్హామ్ గారు గొర్రెపిల్లలా దిగివచ్చాడు అని, బ్రెన్హామ్ గారు మనుష్య కుమారుడిగా దిగివచ్చాడు అని, బ్రెన్హామ్ అనుసరించే బోధలు ప్రసంగాలు కరెక్టే కదా? బ్రెన్హామ్ అనుసరించే బోధలు వాళ్లతో సహవాసం చేయవచ్చా? వాళ్ళు బోధించే వాక్యాలు వినవచ్చా అన్న వీటికి సమాధానం మీరు ఖచ్చితంగా చెప్తారని ఆశిస్తున్నాను. అలాగే బ్రెన్హామ్ అనుసరించే వారు చాలామంది ఉన్నారని నేను విన్నాను. వారికి కూడా మీరు ఇచ్చే వివరణ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మొదటిగా నాన్న మీరు గుర్తించవలసింది ఏంటంటే, బైబిల్ను తప్ప ఏ మనిషిని మీరు అనుసరించొద్దు. బైబిలు ఎవరిని అనుసరించమని చెప్పిందో, బైబిల్ ఎవరిని అనుసరించమని చెప్పింది? క్రీస్తును. ఎవరు మనకు మాదిరి? క్రీస్తు. పౌలు గారు కూడా నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. నన్ను ఎప్పుడు మీరు పోలి నడుచుకోవాలంటే నేను క్రీస్తును పోలి నడుచుకుంటేనే. అంటే మనమందరం క్రీస్తును పోలి నడుచుకోవాలి. మరి క్రీస్తు ఎక్కడున్నాడు? బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో మనకి క్రీస్తు ప్రభువారు కనబడతారు మనకి. మరి నువ్వు చెబుతున్న ఈ బ్రెన్హామ్ అనే ఈ వ్యక్తి ఎవరు? వీళ్ళ చరిత్ర ఏంటి? వీళ్ళు ఎక్కడి వారు? వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారు బ్రతుకున్నప్పుడే హెచ్చరిక చేసి వెళ్ళారు. ఏమని హెచ్చరిక చేసి వెళ్ళారు? అనేక మంది అంత్యకాలంలో మిమ్మల్ని మోసపరుచుటకు నా పేరిట వస్తారు. చూస్తారా మాట? మత్తయి సువార్తలో ఒకసారి ఆ మాట చదువుకొని ముందుకు వెళదాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం
ఐదవ వచనం.
ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని అని చెప్పిన యెడల నమ్మకుడి.
ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని అని చెబితే నమ్మొద్దు.
అబద్ధపు క్రీస్తులను
అబద్ధపు క్రీస్తులు నాలాంటి వారు, నేనని చెప్పుకునేవాళ్ళు, నేను చెప్పే బోధనే చెబుతున్నాము అని చెప్పుకునేవాళ్ళు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరుచుటకై గొప్ప గొప్ప పనులన్నీ వాళ్ళు చేయడానికి మిమ్మల్ని భ్రమపరుస్తారు.
అబద్ధ క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను.
కనుక యేసువారు మొదటే మనకి హెచ్చరిక చేశారు. ఏమని? నా పేరు చెప్పుకుని ఎవరు వచ్చినా మీరు నమ్మకండి. ఇదిగో యేసుప్రభు వారు ఇక్కడున్నారు, ఇదిగో యేసుప్రభు వారు ప్రవక్తగా నన్ను పంపారు. ఇలా చాలా మోసపూరితమైన మాటలు చెప్పే అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వాళ్ళు వస్తారు అని చెప్పాడు. మరి ఇప్పుడు ఈ బ్రెన్హామ్ అనేది ఎవరు? నాకైతే బ్రెన్హామ్ కోసం ఎవరు తెలియదు మరి ఏనాన్న. ఎందుకంటే ఇలాంటి వాళ్ళను గూర్చి మనం వెతకటం అనవసరం, వీళ్ళను గూర్చి తెలుసుకోవటం నా ఉద్దేశంలో ఇంకా అనవసరం. కనుక ఇలాంటి వాళ్ళని గూర్చి మనం దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే మనకి ప్రామాణిక గ్రంథం బైబిల్ ఉంది. మరి బైబిల్లో ఉన్న మాటలను బట్టి బైబిల్లో రాయబడిన దానిని మనం అనుసరించి నడుచుకోవాలే కానీ బైబిల్లో ఎక్కడైనా బ్రెన్హామ్కి సంబంధించి కానీ ఆయనకి సంబంధించిన బోధలను గురించి కానీ, లేదా బ్రెన్హామ్ అని నా కుమారుడు మీ యొద్దకు వస్తాడు, క్రీస్తు తదనంతరం, అపోస్తులు తదనంతరం పలానా అంత్యదినాల్లో అని ఏమైనా సూచన బైబిల్లో ఉందా? లేదు. మరి వాళ్ళు చెప్పే బైబిల్ ఏంటో, వాళ్ళు చెప్పే బోధలేంటో నాకైతే ఇప్పటివరకు తెలియదు నిజంగా. మరి నువ్వు వెళ్ళాను అంటున్నావు, విన్నాను అంటున్నావు, ప్రేమ చూపించారు అంటున్నావు. అంటే ప్రేమ చూపిస్తే నిజమా? ప్రేమలో అన్ని ప్రేమలు నిజమైన ప్రేమలు ఉండవు. ప్రేమ మోసపూరితమైనది కూడా ఉంటుంది. మాయ చేసేవాళ్ళు. ఇస్కరియోతు ముద్దు పెట్టాడు తోటలోనికి వచ్చి యేసుప్రభుని, ప్రేమతో పెట్టాడా? ఒక విధంగా వాళ్ళ కాలంలో ముద్దు పెట్టుకోవడం, ఒకరినొకరు గౌరవించుకోవడం, మెడ మీద పడి ముద్దు పెట్టుకోవడం, లేదా ప్రేమించిన వాళ్ళని మనం కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంటాం. కానీ అలాంటి ముద్దు కూడా ద్రోహపు ముద్దు అంటే అది ప్రేమ అనుకుంటే ఎలా? నన్ను చాలా బాగా చూసుకున్నారండి, నాకు మంచి భోజనం పెట్టారండి, నాకు బట్టలు ఇచ్చారండి, లేదంటే నాకు కావలసిన వాటిని ఇచ్చారండి అని నువ్వు అనుకుంటే ఎలా నాన్న? మనుషులు మీకు శరీర సంబంధమైన వాటిని ఇవ్వటం వలన వాళ్ళ బోధ నిజము అని మీరు అనుకోకూడదు. ఎవరైనా ఎవరైనా బైబిల్ తప్ప ఈ ప్రపంచంలో ఏ మనిషిని బైబిలులో ఉన్న దానిని బోధించే వారిని అనుసరించాలి.
తప్ప, అనుసరించాలంటే వ్యక్తులను అనుసరించమని నేను చెప్పటం లేదు. యేసు ప్రభు వారిని అనుసరించాలి, ఆయన మాటలను అనుసరించాలి. ఆయన మాటలు ఉన్నవి ఉన్నట్టుగా ఎవరు చెబుతారో అలాంటి వారితో మీరు సహవాసం చేయాలి. ఎందుకంటే ఈ బోధను తేక ఎవరైనా మీ యొద్దకు వస్తే ఏమని చెప్పాడు అలాంటి వారిని గురించి?
చేర్చుకోవద్దు, శుభమని చెప్ప.
రెండో యోహాను పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది, తొమ్మిదో వచనం.
క్రీస్తు బోధ యందు నిలిచి ఒకటో అధ్యాయం పదవచనం
రెండో యోహాను పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది, అందులో పదో వచనం ఆ పదో వచనం, ఎవడైనను ఈ బోధను తీసుకొని రాకుండా బ్రెన్హామ్ అనే కొత్త పేరుతో మీ యొద్దకు వచ్చిన ఎడలా అసలు వాడిని మీ ఇంటిలోనికి కూడా రానివ్వద్దు, వానికి శుభము కలగాలి అని మీరు కోరుకోవద్దు చెప్పేశాడు.
ఆ, పదవచనమే. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు.
ఇది పరిశుద్ధాత్మ దేవుడు భక్తుడైన యోహాను గారి ద్వారా చివరి గడియల్లో, అంటే బైబిల్ పరిపూర్ణమవుతున్న సందర్భాల్లో రాయించిన మాట. మరి ఎలా మీరు ఎవరిని పడితే వాళ్ళు స్వీకరిస్తారు? స్వీకరించడానికి మరి వాళ్ళ దగ్గరున్న బలం ఏంటి? బైబిల్లో వాళ్ళకు కలిగిన నమ్మకం ఏంటి? బైబిల్లో వారిని గురించి వ్రాయబడిన సందర్భం ఏంటి? ఇవన్నీ ఆలోచించాలి కదా. బ్రెన్హామ్ ఫోటో పెట్టుకొని ఆరాధించడం ఏంటి? ఎవరిని ఆరాధించాలి? యేసుప్రభు వారు కూడా తండ్రిని ఆరాధించే వ్యక్తిగా ఉన్నారు. మరి బ్రెన్హామ్ ఎవరు? అసలు బైబిల్లో ఈ పదం ఉందా? నాకు తెలిసి ఎక్కడ బైబిల్లో బ్రెన్హామ్ అనే పదం చదవలేదు నేను ఎప్పుడూ. ఇలాంటి కొత్త పేర్లు, కొత్త పరిచయాలు, ఒకవేళ క్రొత్తదనం కోసం మీరు అనుకుంటే క్రొత్తదనం ఎప్పుడూ చాలా ప్రమాదకరమైనది, మర్చిపోకండి. మీరు అనుకున్నారు లోక సంబంధమైన మాటల ప్రకారంగా క్రొత్త ఒక వింత, పాతకు రోత అన్నారు. అంటే పాత అనగానే పాతబడిపోతాయి మనకి, కానీ ఓల్డ్ is gold అని కూడా అన్నారు. అంటే పురాతనమైనవి, ప్రాచీనమైనవి, అందులో సత్యం దాగి ఉంటుంది. క్రొత్తదనంలో ఏముంటుంది చెప్పండి? మనిషి రోజు క్రొత్తదనానికి అలవాటు పడుతున్నాడు. క్రొత్త మాటలు, క్రొత్త పరిచయాలు, క్రొత్త ప్రే ప్రేమలు, క్రొత్త బోధలు, క్రొత్త సహవాసాలు, క్రొత్త సంఘాలు. అలా మీరు అలవాటు పడితే ఎలా చెప్పండి? అలా అనుకుంటే మీరు మోసపోతారు. వద్దు, మీరు మోసపోకూడదు. అరవై ఆరు పుస్తకాల ప్రామాణికమైన ప్రాచీన గ్రంథం బైబిల్ లిఖితపూర్వకంగా మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎలా చెప్పండి? మరలా ఎవరో బోధల్లోనికి మీరు ఎలా వెళుతున్నారు? ఎవరో బోధలను నిజమని మీరు ఎలా స్వీకరించగలుగుతున్నారు? ఏదో ట్రై చేద్దాం అనుకుంటున్నారా ఏంటి? మార్కెట్లో ఈ సబ్బు దొరికింది కాబట్టి ఈ సబ్బు తర్వాత మరొక సబ్బు, ఆ సబ్బు తర్వాత మరొక సబ్బు. ఏ డెర్మటాలజిస్ట్ని అడిగినా ఎప్పుడూ కూడా మీ చర్మానికి ఉపయోగపడే ఒకే ఒక్క సబ్బును వాడాలి అంటారు, తెలుసా?
అలాగే మీ తలకి ఉపయోగపడే నూనె ఏదైతే ఉందో దానినే మీరు ఎప్పుడూ వాడాలి. అలాగే తలకు వాడే షాంపూ, మార్కెట్లో కొత్త షాంపూ వచ్చిందని కొత్త షాంపూ కానీ మీరు, అవి కెమికల్స్, అవి అవి రకరకాల రసాయనాలతో చేసినవి. క్రొత్తది కదా, వాసన బాగుంది కదా, లేదంటే మార్కెట్ బాగుంది కదా, ఎక్కువ మంది వాడుతున్నారు కదా అని మీరు వాడారనుకోండి, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, ప్రమాదం. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా ఈ క్రొత్తదనం కోసం ఇష్టపడిపోతున్నారు చాలామంది. ఒరిజినల్ బోధ వాళ్ళకొద్దు, బైబిల్లో రాయబడిన ప్రామాణికమైన బోధ వాళ్ళకి అక్కర్లేదు. అందుకే క్రీస్తు బోధను విడిచి ముందునకు సాగు ప్రతివాడు అంటాడు చూడండి యోహాను పత్రికలోనే తొమ్మిదో వచనం, అది
ఆ క్రీస్తు బోధ
రెండో యోహాను పత్రిక
తొమ్మిది.
తొమ్మిదో వచనం.
క్రీస్తు బోధయందు నిలిచి ఉండక
క్రీస్తు బోధ, క్రీస్తు వారు మాట్లాడిన బోధ యందు నిలిచి ఉండక
దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును
దానిని విడిచి ముందునకు సాగే ప్రతివాడు, క్రీస్తు బోధను విడిచిపెట్టి ముందుకు ఎవరైనా ఒకవేళ వెళ్ళిపోతే అలా ముందునకు సాగు ప్రతివాడు అసలు దేవునిని అంగీకరించని వాడు అని చెప్తున్నాడు కదండి.
దేవుణ్ణి అంగీకరింపని వాడు.
అసలు దేవుణ్ణి అంగీకరించిన వాడట. మరి దేవునిని అంగీకరించని వాళ్ళతో మీకు సహవాసం ఏంటి? మీకు పొత్తేంటి? వెలుగుతో చీకటికి చీకటికి పొత్తేంటి? దేవునికి దయ్యానికి సంబంధం ఏంటి? అవునా? విశ్వాసికి అవిశ్వాసికి పొత్తేంటి అని బైబిల్ చెప్పింది కదా.
క్రీస్తుకు బెలియాలకు ఏమి సంబంధం?
మరి మీకేం సంబంధం వాళ్ళతో? బ్రెన్హాం వాళ్ళతో మీకేం సంబంధం?
అవిశ్వాసంతో దేవుడు
క్రొత్తదనమా? క్రొత్తదనాన్ని కోరుకున్నారా? చాలా ప్రమాదంలోనికి వెళ్ళిపోతారు. బాగుంది కదా, వినడానికి బాగుంది కదా అనే అబద్ధంలోనికి ఒకవేళ మీరు వెళ్ళిపోతే ఆ అబద్ధం మీకు ఇప్పుడు కమ్మగానే ఉంటుంది ఏమండి. కానీ మీరు మరణించాక, మీకు శిక్షలోనికి మీరు జారిపోయాక అప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత ప్రమాదంలోనికి మీరు చిక్కుకుపోయారు అనేది. ఇక వెనుతిరిగేది లేదు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా మీరు మార్చుకోవడానికి అవకాశం లేదు కదా, రాదు కదా. కనుక ఇక్కడ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా సత్య సంబంధమైన వాక్యానికి మీరు పట్టుబడి కట్టుబడి ఉండాలి. ప్రతిదానిని మీరు స్వీకరిస్తే ఎలా? ప్రతిదానిని మీరు మంచిది అని అనేసుకుంటే ఎలా? నన్ను అడిగితే బైబిల్ను మీరి, బైబిల్ను దాటి, క్రీస్తు బోధను విడిచి ఎవడు ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళినా వాళ్ళు క్రీస్తునే అంగీకరించిన వాళ్ళు అంటున్నాడు. పోనీ ఎవరు చెప్పిందంటే విందాం, ఏ బోధకుడైనా చెప్పనివ్వండి, ఆ బోధకుడు చెప్పిన విషయాన్ని మనం విందాం. కానీ ఆ బోధకుడు చెప్పిన విషయం బైబిల్లో ఉందా? మీకు ఎందుకు ఇచ్చాడు బైబిల్? దేవుడు రాయించి ప్రవక్తల ద్వారా ఇన్ని వందల సంవత్సరాల కాలంలో ఎందుకు మీకు ఇచ్చాడు చెప్పండి?
ఆలోచించారు ఏ రోజైనా? పద్నాలుగు వందల సంవత్సరాల టైం పట్టిందండి బైబిల్ రాయబడ రాయబడటానికి. ఎందుకు రాయించి ఇచ్చాడు చెప్పండి? ఇది ఒక టెక్స్ట్ బుక్, ఇది ఒక గైడ్. ఈ పుస్తకాన్ని విడిచిపెట్టి ఎవరో రాసిన వాటినన్నిటినీ కూడా తప్పులను మీరు వెతుక్కుంటూ చదువుకుంటూ మీరు తప్పులోనికి వెళ్ళిపోతూ మరలా అందులోని మీరు ప్రశ్నలోనికి మునిగిపోతూ, మీకు ప్రశ్న రావడం కూడా తప్పు కాదు, కానీ అసలు మీరు ఎందుకు సహవాసానికి వెళ్ళటం? బోధను అంగీకరించిన ముందుకు విడిచేవాడిని క్రీస్తు అంగీకరించిన వాడు దూరంగా ఉండండి వాళ్ళకి. కరోనా వచ్చిందనగానే మీరు ఎంత జాగ్రత్త పడ్డారండి? కంటైన్మెంట్ అయ్యారా లేదా? మీరు మీ ఇంటిలో మీరు మిమ్మల్ని మీరు కన్ఫైన్ చేసుకున్నారా లేదా? అవునా? మరి అలాంటిది బోధ విషయంలోనికి వచ్చేసరికి మీ ఆత్మకు సంబంధించింది అది ఎలా వదిలి వెళ్ళిపోతారు? ఎలా క్రొత్తదనంలోనికి ఎలా వెళ్ళిపోతారు? మీరు నమ్ముకున్న బోధ ఏంటి? మీరు నమ్ముకున్న దాన్ని విడిచి వెళ్ళిపోతారా? ఒకసారి తాళి కట్టిన తర్వాత, నువ్వు నమ్ముకున్న వ్యక్తి తర్వాత నమ్ముకున్న వ్యక్తిని విడిచిపెట్టి బయటికి పోయే ఒక స్త్రీని ఏమంటారో తెలుసా? బజారు మనిషి. కనిపించే ప్రతి మగవాని దగ్గరకు పోయే స్త్రీని ఎంత హేళనగా ఈ సమాజం చూస్తుందో మీకు తెలుసు. మరి అలాంటిది మీరు ఒక్కడే పురుషునికి అంటాడు, పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి ప్రదానము చేయబడిన వారు సంఘం.
రెండో కొరింథీ పదకొండు రెండు.
రెండో కొరింథీ పదకొండు రెండులో అంటాడు ఆ మాట. అంటే అంత పవిత్రురాలుగా ఉండవలసిన మీరు, సత్యానికి హత్తుకొని ఉండవలసిన మీరు, ఏ క్రొత్త మాట విన్నా, ఏ క్రొత్త వ్యక్తి కనబడినా, ఏ క్రొత్త బోధ కనబడినా వాళ్ళ దగ్గరకు మీరు వెళ్ళిపోతున్నారు అంటే మీ క్యారెక్టర్ ఎంత లూజ్ క్యారెక్టర్ అనేది ఆలోచించండి. ఈ మధ్యకాలంలో సమాజంలోని పిల్లలు, ముఖ్యంగా యవన యవనరాండ్రు, యవన పిల్లలు, యువకులు ఎలా మారారంటే, ఏమండి, ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించేయటమే, ఎవరిని పడితే వాళ్ళ ప్రేమ. అసలు ప్రేమ అన్నదానికి ఏమండి, ఒక పవిత్ర ప్రేమ అన్నదానికి అర్థం లేకుండా పోయిందండి ఈరోజు సమాజంలో. ఎంతమందితో సోషల్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళిపోతున్నారు ఈ ఈ భయంకరమైన ఈ ప్లాట్ఫామ్స్, సోషల్ ప్లాట్ఫామ్స్, ఇన్స్టాగ్రామ్, ఏమండి, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇవన్నీ వచ్చిన తర్వాత బడులకు వెళ్ళే వాళ్ళు సైతం అకౌంట్లు మెయింటైన్ చేసుకొని దాంట్లో వీళ్ళు సంభాషణలు చేసుకొని వాళ్ళు దాంతో ఏంటి, ఒకరు కాదు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, పది మంది స్నేహితులే. అంటే వీళ్ళు దేన్ని కోరుకుంటున్న వాళ్ళు? ఈరోజు ఒక అబ్బాయితో మాట్లాడారు, మళ్ళీ వెంటనే రేపు మరొక అబ్బాయితో మాట్లాడుతుందంటే ఏంటనమాట? ఎవరు టూ డేంజరస్ క్యారెక్టర్, చాలా ప్రమాదమైన క్యారెక్టర్. ఈరోజు ఒక అమ్మాయితో పరిచయం పెంచుకున్న మరలా రెండో రోజు మరొక అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు అనుకోండి, ఎవడు వాడు? నెంబర్ వన్ రోగ్, ప్రమాదకారి, విచ్ఛిన్నకారి అని అనుకోవాలి. ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ఉందండి, చాలా దారుణంగా కనబడుతున్నారు. సమాజం ఎలా తయారవుతే దేవుని సమాజం ఎలా మారిపోతుంది? ఎవడు క్రొత్తవాడు కనబడినా వాడి దగ్గరికి వెళ్ళడమే, ఎవడు క్రొత్త బోధ చేసినా వాడితో పోవడమే. ఒకసారి ఒకదానికి కట్టుబడి తలదించి సత్యానికి హత్తుకున్న తరువాత ప్రాణం పోయినంత వరకు ఏమండి కట్టుకున్న వాడితో నిలబడేదనండి ఇల్లాలు అంటారు, లేదంటే వెలయాలు. నీతి కలిగిందాన్ని అనరు, అలా పోయేదాన్ని నీతి తప్పినది, నీతి మాలినది అంటారు. మరి మనకున్న నీతి ఎవరి మీద చెప్పండి? ఒకే వాక్యం బోధ. ఎన్ని బోధలు ఉన్నాయి బైబిల్లో? ఒక్క బోధ. ఏమండి, ఒక్కసారే అప్పగింపబడిన బోధ అని కూడా అన్నాడు, ఒక్కసారే. మరి ఒక్క బోధ కోసం మీరు నిలబడకుండా ఎలా వెళ్ళిపోతారు, ఎలా మారిపోతారు? ఏమంటే ఈరోజు చాలామంది బైబిల్లో లేనిది చెప్పడం ప్రారంభిస్తున్నారండి, అబద్ధాలను. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, కానీ వాళ్ళు అనుసరించే వాళ్ళు ఉన్నారు అంటే జాగ్రత్త, మీరు కూడా పక్క త్రోవ పట్టేసే పరిస్థితులు ఉన్నాయి. రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం.
రెండవ అధ్యాయం మొదటి వచనం.
రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం ఏమంటున్నాడు చూడండి.
రెండవ అధ్యాయం మొదటి వచనం. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే
అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉన్నారు, అటువలనే అబద్ధ బోధకులను మీలో ఉన్నారు, ఉంటారు వాళ్ళు.
మీలోను ఉందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా
వీరు తమ్మును కొనిన ప్రభువును, రక్తం ఇచ్చుకొన్నాడే ప్రభు, ప్రభువును కూడా విసర్జించిన యేసు ప్రభుతో మనకు పని ఏంటంటే బ్రెన్హామ్ గారు కావాలి మనకి.
విసర్జించుచు
ఎవడు వీడు? ఈ అసలు who is he? ఎవడు వీడు? బైబిల్లో ఉన్నాడేనా? ఏమండి, తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా అంటున్నాడు చూడండి, ఇమ్మీడియట్గా నాశనం.
తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశ
అంటే సత్యాన్ని కష్టపడి నేర్పిస్తున్న దీనిని కాదని ఎవరైనా తప్పుడు మార్గంలోనికి వెళ్ళారా మీకు నాశనం కన్ఫర్మ్ కలుగజేసుకుంటున్నారు అంటున్నాడు చూడండి.
కలుగజేసుకొను నాశనకరమగు భిన్నాభిప్రాయములు.
భిన్నాభిప్రాయాలు, అభిప్రాయాల్లోనే భిన్నాలట. ఏంటి ముగ్గురు ఒకటేనా? ఆ ఒకటేనండి. మరి ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా, ఆ వేరు వేరు వ్యక్తులుగా కనబడ్డారండి. అంటే తండ్రి కుమారుడు ఒకటి కాదు, కాదు కాదండి. ఎందుకు యేసుప్రభు వారు తండ్రి కొడుకు కదా? కొడుకు అసలు కాదండి. మరి ఎవరు? ఈయన కూడా దేవుడేనండి. ఆ దేవుడే. కొడుకు కదా? కొడుకు కాదు. మరి తండ్రి కొడుకని ఎందుకు అన్నాడు? అలా అన్నాడు కానీ కొడుకు కాదండి. చూసారు ఎన్ని భిన్నాభిప్రాయాలు అంటారు వీటిని. ఈ మధ్య చాలా మంది ఇటువంటి భిన్నాభిప్రాయాలు కొత్తదనం కోసం బోధిస్తున్నారు. నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు, బైబిల్ నమ్మండి. మీకు తెలీదా? రండి, అడగండి, కూర్చొని నేర్చుకోండి. ఏమంటే మాకు ప్రశ్నలు ఉన్నాయండి, ఆ ప్రశ్నలు ఏంటంటే రండి వచ్చి నేర్చుకోండి. సెమినార్లు మీకు ఎందుకు పెడుతున్నారు? పాఠాలు మీకు ఎందుకు నేర్పిస్తున్నారు? ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి? మీ మంచి కోసం.
అపవాది వేస్తున్న ఉచ్చు వల మర్చిపోకండి. యవనస్తులను ఎత్తుకెళ్ళిపోవడానికి ఎలాగైతే ప్రేమనే వల విసురుతుందో, ఇక్కడ కూడా మిమ్మల్ని వాక్యం అనే వల, భిన్నాభిప్రాయాలనే వల విసురుతుంది. బాగుందా ఇది?
నాశనకరమగు భిన్నాభిప్రాయములను.
నాశనకరమగు భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధిస్తారట. మళ్ళీ వీళ్ళ దగ్గర మైకు ఉండదు, చెవులు చెప్తారు. రానివ్వకండి, ఆడదాన్నే కానీ మగాడినే కానీ ఇటువంటివన్నీ రానివ్వకండి. కాబట్టి బ్రెన్హామ్ విషయంలో అసలు వీళ్ళు బోధలు వినొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వీళ్ళు నెంబర్ వన్ ఫ్రాడ్. ఇదే నేను చెప్పేది. ఓకేనా? జాగ్రత్త, టేక్ కేర్.